ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 8వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 8వ అధ్యాయం. ఈ అధ్యాయంలో తీర్పు యొక్క నిశ్చయత మనం చూస్తాం. ఇశ్రాయేలు దేశము అలాగే సిరియా దేశం వీటిని గూర్చినటువంటి ప్రవచనాన్ని చూస్తాం. అలాగే యూదా భక్తిపరుల కొరకు దేవుడిచ్చిన వర్తమానాన్ని కూడా మనం చూస్తాం. 11వ వచనం నుంచి మనం చూస్తే యూదాలో ఉన్నటువంటి భక్తిపరులకు దేవుడిచ్చినటువంటి వర్తమానం 11వ వచనం నుంచి 15వ వచనం వరకు. ఈ జనుల మార్గమున నడవకూడదని యెహోవా బహుబలముగా నాతో చెప్పి ఉన్నాడు. నన్ను గద్దించి ఈ మాట సెలవిచ్చెను. దేవుడు ఇమ్మానుయేలుగా వారితో ఉంటాను అన్నాడు. కానీ యూదా వారిలో చాలామంది ఆ విషయాన్ని నమ్మలేదు. అయితే ప్రభు అంటారు యెషయాతో, ఈ జనుల మార్గమును నువ్వు నడవకూడదు, బహుబలముగా ఆయన నాతో చెప్పాడు, నన్ను గద్దించాడు, నన్ను గద్దించి ఈ మాట సెలవిచ్చాడు అంటున్నాడు. ఈ జనుల మార్గమున నడవకూడదు, ఈ జనుల మార్గమున నడవకూడదు. ఇంకా ఏం చెప్పాడు ఆయన? ఈ ప్రజలు బందుకట్టు అని చెప్పినదంతయు బందుకట్టు అనుకొనకూడదు. అంటే బందుకట్టు అంటే కుట్ర. ఇంకా వారు భయపడు దానికి మీరు భయపడకండి, దాని వలన దిగులు పడకండి. వారు భయపడేదానికి మీరు భయపడొద్దు, దిగులు పడొద్దు అంటాడు. లోకస్తులు చూడండి, అన్ని విషయాలకి భయపడతారు, అన్ని విషయాలకి.
ప్రతి చిన్నదానికి కూడా భయపడిపోతూ ఉంటారు. ఏదైనా అనారోగ్యం వచ్చినా, చిన్న తలపోటు వచ్చినా, జ్వరం వచ్చినా, లేకపోతే ఏదైనా వచ్చినటువంటి అనారోగ్యం త్వరగా తగ్గకపోయినా ప్రజలకి భయం ఎక్కువ. కానీ దేవుని బిడ్డలు ప్రతి చిన్నదానికి భయపడకూడదు. మనం ఎందుకు ధైర్యంగా ఉండాలి అంటే దేవుని బట్టి. ఆయన సెలవు లేకుండా ఏది మన జీవితాల్లోకి రాదు. అది కష్టమైన, నష్టమైన, శ్రమైన, బాధైనా, నిందైనా, అవమానమైన, అనారోగ్యమైన, ఆపదైనా, మరణమైన, ఏదైనా ఆయన సెలవు లేకుండా రాదు. ఆయన అనుమతితోనే దేవుని బిడ్డల జీవితాల్లోకి ప్రవేశిస్తుంది. కానీ అన్ని జనులకు ఆ నిరీక్షణ ఉందా? లేదు. వారిని రక్షించేవాడు లేడు, వారికి సహాయపడేవాడు లేరు, వారి మొర వినేవాడు లేడు. కానీ మనకు రక్షించేవాడు, సహాయం చేసేవాడు, మొర వినేవాడు, ప్రార్థించిన వెంటనే ఆలకించి సహాయం చేసేవాడు ఉన్నాడు ఆయన మనకి. కాబట్టి మనం భయపడకూడదు. 13వ వచనంలో అన్నాడు, సైన్యములకు అధిపతియగు యెహోవాయే పరిశుద్ధుడు అనుకోండి, మీరు భయపడవలసిన వాడు ఆయనే. ఆయన కోసరమే దిగులు పడవలెను, అప్పుడు ఆయన మీకు పరిశుద్ధ స్థలముగా ఉండును అంటాడు. యెహోవాయే పరిశుద్ధుడు అనుకోండి. నిజమే, ఆయన ఒక్కడే పరిశుద్ధుడు, నీతిమంతుడు లేడు, ఒక్కడూ లేడు భూమి మీద. దేవుడు మాత్రమే పరిశుద్ధుడు. మరి మనం ఆయనకే భయపడాలి. మనం ఆయనకే భయపడాలి. దేవునికి భయపడేవాడు మరే ఇతరమైన వాటికి భయపడాల్సిన అవసరత లేదు. మనం ఆయన పరిశుద్ధుడుగా గుర్తించినప్పుడు, మనం ఆయనకు భయపడినప్పుడు ఆయనే మనకు పరిశుద్ధ స్థలంగా ఉంటాడు. అందుకే ప్రభు చెప్తారు, లూకా సువార్త 12వ అధ్యాయం 4-5 వచనాలు మనం చూస్తే, ఎవరికి నా స్నేహితులైన మీతో నేను చెప్పినదేమనగా, దేహమును చంపిన తర్వాత మరేమియూ చేయ నేరని వారికి భయపడకండి. ఎవనికి మీరు భయపడవలెనో మీకు తెలియజేయుదును. చంపిన తర్వాత నరకములో పడద్రోయ శక్తి గలవానికి భయపడుడు, ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను.
కాబట్టి ఈ జనులు భయపడే వాటికి మనం భయపడకూడదు. కేవలం మనం దేవునికే భయపడాలి. అప్పుడు ఆయన మనకు ఎలా ఉంటాడట? పరిశుద్ధ స్థలముగా ఉంటాడు. 14వ వచనం అంటారు, అయితే ఆయన ఇశ్రాయేలు యొక్క రెండు కుటుంబములకు తగులు రాయిగాను అభ్యంతరము కలిగించు బండగాను ఉండును. యెరూషలేము నివాసులకు బోనుగాను చిక్కువలగాను ఉండును. అనేకులు వాటికి తగిలి తొట్రిల్లుచు పడి కాళ్ళు చేతులు విరిగి చిక్కుబడి పట్టబడతారు. ఇక్కడ దేవునికి భయపడాలి, ఆయన పరిశుద్ధుడని మనం గుర్తెరగాలి. అప్పుడు మనం పరిశుద్ధంగా ఉండగలం. ఆయనకు భయపడాలి, మరి దేనికి ఎవరికి భయపడకూడదు. మరి భక్తిపరులు అందరూ కూడా ఇలా ఉంటారు. కానీ ఆ రెండు కుటుంబాలు అన్నాడు కదా, ఇశ్రాయేలు యొక్క రెండు కుటుంబాలు అంటే రెండు రాజ్యాలు, ఇశ్రాయేలు రాజ్యం, యూదా రాజ్యం. ఈ రెండు కుటుంబాల్లో చాలామందికి ఆయన ఎలా ఉన్నాడు? తగులు రాయిగా. అంటే వెళ్ళేటప్పుడు దారిలో రాయి తగిలిందనుకోండి, ముందుకు తోలిపోతాం. అభ్యంతరం కలిగించే బండగా, బోనుగా, చిక్కువలగా ఉంటాడు, చిక్కువలగా ఉంటాడు. ఎందుకంటే వారు ఆయన నమ్మలేదు. చాలామంది యెషయాను కానీ, యెషయా చెప్పిన ప్రవచనాలు కానీ, యెషయా ప్రకటించిన దేవుణ్ణి కానీ వారు నమ్మలేదు. అందుకు వాళ్ళకి దేవుడు ఎలా ఉన్నాడంట? తగులు రాయిగా, అడ్డుబండగా, బోనుగా, వలగా, చిక్కు వలగా ఉన్నాడు. అందుకే అనేకులు వాటికి తగిలి తొట్టిల్లుతూ పడిపోయి కాళ్ళు చేతులు విరిగి చిక్కబడతారు, పట్టబడతారు అంటున్నాడు. కాబట్టి దేవుని ప్రజలకు ఆయన అభయాన్ని ఇస్తున్నాడు. భక్తిపరుల కొరకు ఆయన ఈ వర్తమానాన్ని ఇస్తున్నాడు. ఇంకా మనం చూస్తే 16వ వచనం నుంచి 18వ వచనం వరకు దేవుని నుండి వచ్చేటువంటి సహాయానికి సూచనలు చెబుతున్నాడు.
ఇతర ఇశ్రాయేలీయుల వలె యెషయా దేవుని వాక్కుపై ఆధారపడుతున్నాడు. దేవుని వాక్కుపై ఆధారపడుతున్నాడు. 16వ వచనం, ఈ ప్రమాణ వాక్యమును కట్టుము, ఈ బోధను ముద్రించి నా శిష్యులకు అప్పగించు. ఈ మాటలు ప్రభువు ప్రవక్తతో అంటున్నాడు. ఈ మాటలు యేసుక్రీస్తు వారికి అన్వయించబడ్డాయి. ఈ మాటలు యేసుక్రీస్తు వారికి అన్వయించబడ్డాయి. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం, నేను ఆయనను నమ్ముకొని ఉందును అనియు, ఇదిగో నేనును దేవుడు నాకు ఇచ్చిన పిల్లలను అనియు చెప్పుచున్నాడు. ఈ మాటలు ఉన్నటువంటి యెషయా ఏమని చెప్పారు ఆయన 16వ వచనంలో? ఈ ప్రమాణ వాక్యములు కట్టు, ఈ బోధను ముద్రించు, నా శిష్యులకు అప్పగించు. 17వ వచనంలో భక్తుడు అంటాడు, ప్రవక్త అంటాడు, యాకోబు వంశమునకు తన ముఖమును మరుగు చేసుకును యెహోవాను నమ్ముకొను నేను ఎదురు చూచుచున్నాను, ఆయన కొరకు నేను కనిపెట్టుచున్నాను అంటాడు. దేవుడిచ్చిన వాగ్దానాలను నమ్మనందుకు దేవుడు ఇశ్రాయేలీలకు తన ముఖాన్ని మరుగు చేసుకున్నట్టుగా కనబడుతున్నాడు ఈ వచనంలో. కానీ యెషయా మాత్రం ఇమ్మానుయేలైనటువంటి మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నాడు, విమోచకుడు కోసం ఎదురు చూస్తున్నాడు. ప్రభు రాకడను నమ్మేటువంటి విశ్వాసులందరూ ఆయన కొరకు కనిపెడుతూ ఎదురు చూస్తూ ఉంటారు. అందుకే 18వ వచనంలో అంటున్నాడు, ఇదిగో నేనును యెహోవా నాకు ఇచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతికి యెహోవా వలన సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలుల మధ్య ఉన్నాం. ఈ మాటనే క్రీస్తుకు అన్వయించారు. ప్రమాణవాక్యాన్ని కట్టు, ముద్రించు, శిష్యులకు అప్పగించు అంటే యెషయా ఆయన కొరకు ఎదురు చూస్తున్నాడు, ఆయన నమ్ముకున్నాడు, ఆయన కొరకు కనిపెడుతున్నాడు. కనిపెడుతూ అంటాడు, ఇదిగో నేను యెహోవా నాకు ఇచ్చిన పిల్లలు సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి యెహోవా వలన సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలుల మధ్యలో ఉన్నాము.
ఇశ్రాయేలు మధ్యలో ఉన్నాం. ఇక్కడ ప్రభు కొరకు ఎదురు చూస్తున్నాడు, ఆయన కొరకు కనిపెడుతున్నాడు. యెషయా తన పక్షమున, దేవుని పక్షమున కనిపెట్టు వారందరి పక్షాన తన పక్షమున మాట్లాడుతున్నాడు. మొదటి నుంచి కూడా మనం ఆలోచన చేస్తే అన్ని యుగాల్లో, అన్ని తరాల్లో ఇశ్రాయేలీలలో శేషము ఆయన కొరకు కనిపెడుతూనే ఉన్నారు. ఇశ్రాయేలులో శేషం ఆయన కొరకు కనిపెడుతూనే ఉన్నారు. అందుకే యెషయా అంటున్నాడు, నేను సూచనలుగా ఉన్నా, మహత్కార్యాలుగా ఉన్నా. నిజమే, యెషయా మరియు ఆయన పిల్లల జీవితాల్లో వాళ్ళ పేర్లలో సూచనలుగా ఉన్నారు. యెషయా అంటే యెహోవా నా రక్షణ, యెహోవా నా రక్షణ అని అర్థం. యెహోవా వారిని చివరకు తప్పకుండా రక్షిస్తాడన్నదానికి యెషయా సూచన. యెషయా యొక్క ఒక కుమారుడి పేరు మహేరు షాలాల్ హాష్బజ్, అంటే త్వరితముగా దోపుడగును, ఆతురముగా కొల్లబెట్టబడు. ఆ పిల్లవానికి నాయన అమ్మ అనే మాట వచ్చేసరికి ఆరాము ఇశ్రాయేలీల కూటమి వీగిపోతుంది, వారు అష్షూరీయుల చేత నాశనం చేయబడతారు. ఆ బిడ్డ దానికి సూచన. మరొక కుమారుడి పేరు షెయర్యాషూబు, అంటే శేషము తిరిగి వచ్చును. 10వ అధ్యాయం 21వ వచనంలో మనం చూస్తాం. శేషము తిరుగును, యాకోబు శేషము బలవంతుడగు దేవుని వైపు తిరుగునని ప్రవచించబడ్డది. దానిని ఛాయ నెరవేర్పే ఎజ్రా కాలంలో, జెరుబ్బాబెలు కాలంలో, నెహెమ్యా కాలంలో నెరవేరింది. పరిపూర్ణ నెరవేర్పు 1000 ఏండ్ల పాలనలో జరుగుతుంది. మరి హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో ఈ మాటలు యేసుక్రీస్తు మాటలుగా చెప్పబడ్డాయి. యేసుక్రీస్తు మాటలుగా చెప్పబడ్డాయి. మెస్సయ్య అంటే యేసుక్రీస్తు శిశువుగా పుట్టబోతున్నాడు అని తన దర్శనంలో యెషయా చూచాడు. ఆ దర్శనంలో శిశువు పుట్టినట్లు చూశాడు. అందుకే 9వ అధ్యాయంలో చూస్తాం, ఎలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఇది నెరవేరడానికి ఆది నుండి దేవుని వాక్కుగా ఉన్న యేసుక్రీస్తు వారు శరీరధారి అయ్యాడు.
పాపములో చెదరిపోయిన వారిని రక్షించడానికి, సమకూర్చడానికి తానే మరణించి పునరుత్థానుడయ్యాడు. తనను ఎంతమంది అయితే స్వీకరించారో వారందరూ కూడా దేవుని పిల్లలగుటకు ఆయన అధికారాన్ని ఇచ్చాడు. కాబట్టి యేసుక్రీస్తుకు ఆయన పిల్లలందరూ సూచనలుగాను మహత్కార్యాలుగాను ఉన్నారు. ఈ వచనంలో 18వ వచనంలో వారు సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి యొక్క యెహోవాకు సూచనలు. ఈ దర్శనం వచ్చినప్పుడు యెషయా సీయోను కొండ మీద దేవాలయంలో ఉన్నాడు. కానీ 6వ అధ్యాయంలో మనం చూస్తాం, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్నట్లుగా చూశాడు. పరలోకంలో ఉన్నటువంటి ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద నివసించు సైన్యములకు అధిపతి యెహోవాకు సూచనలుగా వివరిస్తూ ఉన్నాడు. శిష్యుడైనటువంటి యోహాను వలె పరమ సీయోను వాసిగా ప్రభువును చూస్తున్నాడు. ఆ తర్వాత మనం చూస్తే 19వ వచనం నుంచి 22వ వచనం వరకు, 22వ వచనం వరకు దేవుని వాక్యము ద్వారా విడుదల అనే మాట మనం చూస్తాం. 19వ వచనం, వారు మిమ్మును చూచి కర్ణ పిచాచి గలవారి యొద్దకును కిచకిచలాడి గొణుగు మంత్రజ్ఞుల యొద్దకు వెళ్ళి విచారించుడని చెప్పునప్పుడు జనులు తమ దేవుని యొద్దనే విచారింపవద్దా? సజీవుల పక్షముగా చచ్చిన వాని యొద్దకు వెళ్ళదగునా అంటున్నాడు. కొంతమంది దేవుని విడిచిపెట్టిన వాళ్ళు భక్తిపరులతో లేకపోతే ఇశ్రాయేలులతో అన్యులు ఏం చెప్తున్నారు? కర్ణపిశాచి గల వారి దగ్గరికి, మంత్రజ్ఞుల దగ్గరికి వెళ్ళి విచారించండి. అప్పుడు జనులు ఏం చేయాలి? వాళ్ళు దేవుని బిడ్డలు కాబట్టి తమ దేవుని వద్దనే విచారణ చేయాలి. సజీవుల పక్షముగా చచ్చిన వారి యొద్దకు వెళ్ళొచ్చా అని అడుగుతున్నాడు. ఇశ్రాయేలులు కూడా ఇలాంటి నీచ స్థితికి దిగజారు. సజీవుల పక్షముగా తమ దేవుని వద్ద విచారించడానికి బదులు చచ్చిన వారి ఆత్మల యొద్దకు వెళుతున్నారు. దేవుడు ధర్మశాస్త్రంలో ఇశ్రాయేలుకు ముందే చెప్పాడు, ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం 10వ వచనం నుంచి, తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండమును దాటించి వారినైనను, శకునము చెప్పు సోదిగారినైనను, మేఘ శకునములను కానీ సర్పశకునములు కానీ చెప్పువానైనను, చిల్లంగివానినైనను, మాంత్రికునైనను, ఇంద్రజాలకునైనను, కర్ణపిచాచి నడుగువానినైనను, దెయ్యముల యొద్ద విచారణ చేయువానినైనను మీ మధ్య ఉండనీయకూడదు. వీటిని చేయి ప్రతివాడు యెహోవాకు హేయుడు. ఆ హేయములైన వాటిని బట్టి నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి ఆ జనులను వెళ్ళగొట్టుచున్నాడు. ఈ వాక్యం ప్రకారం ఇశ్రాయేలీలు అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. వారు దేవుని వైపు, దేవుని వాక్యం వైపు దృష్టించాలి. అందుకే 20 వచనంలో అంటారు, ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును విచారించుడి. ఈ వాక్య ప్రకారం వారు బోధించిన యెడల వారికి అరుణోదయము కలగదు. ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును విచారించుడి. చూడండి, వాక్యాన్ని చదవండి, సత్యాన్ని తెలుసుకోండి. వాక్య ప్రకారం మన జీవన విధానం ఉండాలి. ఒకవేళ వాక్యాన్ని సరిగా బోధించకపోతే, లేదా వాక్య ప్రకారం నీవు నేను ప్రవర్తించకపోతే అరుణోదయము కలగదు. అంటే భవిష్యత్ అంతా కూడా అంధకారం అయిపోద్ది. దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క సత్యాన్ని నిర్లక్ష్యం చేయడం అంటే దేవుని వెలుగును తృణీకరించడమే. దేవుని వెలుగును తృణీకరించడం. అందుకే ఆఖరి వచనంలో మనం చూస్తాం, 21, 22 వచనాల్లో చూస్తే, అలాంటి వాళ్ళు అంటే దేవుని వాక్యం అక్కర్లేదు, వాక్య ప్రకారం ప్రవర్తించకుండా తమ ఇష్టానుసారంగా నడిచేవాళ్ళు, వాక్యాన్ని లెక్క చేయని వాళ్ళు, వాక్యమైన క్రీస్తును అంగీకరించి ఆయన ప్రకారంగా నడవని వారు, వాళ్ళు ఏమవుతారో చెబుతున్నాడు. అట్టివారు ఇబ్బందులు పడతారు, ఆకలి కొంటారు, దేశదిమ్మరులుగా సంచారం చేస్తారు, శాపవచనాలు పలుకుతారు, దేవుణ్ణి దూషిస్తారు. 22వ వచనంలో భూమి తట్టు తేరి చూడగా బాధలు, అంధకారము, దుస్సహనమైన వేదనయు కలుగు. వారు గాఢాంధకారంలోనికి తోలివేయబడెదరు అంటాడు. కాబట్టి లోకమంతటికి యెషయా కాలంలోనేమో దేశం మీదకి తీర్పు రాబోతూ ఉంది, భావి కాలంలో లోకం పైకి తీర్పు రాబోతూ ఉంది. మరి దేవుడు వెల్లడించిన దానిని నమ్మకుండా, దానికి లోబడకుండా ఉన్నటువంటి వారు ఇక్కడ వర్ణించిన భయంకరమైన స్థితిలో పడిపోతారు. అందులో ఒకటి తోలివేయబడడం.
బాధ, అంధకారం, ఆకలి కొనడం, కోపం ఎక్కువ అవడం, ఇబ్బందులు పడడం, దేవుని దూషించడం, శాపవచనాలు పలకడం, బాధ, అంధకారం, దుస్సహనమైన వేదన, గాఢాంధకారం. కాబట్టి దేవుని వాక్కును నిరాకరిస్తే, ఆయన వాక్యపు వెలుగులో నడవకపోతే, ఆయన యొద్దకు రాకపోతే వారి జీవితాలు చివరికి గాఢాంధకారమైనటువంటి శిక్ష వారికి ఉంటుందని ఇక్కడ మనం కూడా తెలుసుకోవాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.